కొంచెం ఉప్పు తెచ్చివే.
కుదరదు, లేచి తెచ్చుకో.
నీళ్లు తాగడానికి వెళ్తావు కదా, అప్పుడు తీసుకునిరా.
చెప్పండి మేడం, ఎవరిని లేపేయాలి?
నా మొగుడిని.
దేనికి? ఆటగాడా?
తూ కాదు.
మరి?
ఇంట్లో నాన్ వెజ్ తిని హింసిస్తున్నాడు.
నాన్ వెజ్ హింసానా? స్వర్గం మేడం.
అడ్వాన్స్ ఇవ్వాలా?
లేదు మేడం, నేను వెజ్ ఆపోజిటే. మా వాళ్ళని నేను చంపలేను.
ఏమైంది?
కార్చిచ్చు, అగ్నిపర్వతం, అగ్నిగుండం, వెల్డింగ్ చేస్తున్నట్టు అనిపిస్తోంది.
ఎక్కడా?
డాక్టర్ చెప్పారు, మసాలా ఐటము, నాన్ వెజ్ ఏవి తినకూడదంట.
<laughs> ఎందుకు?
పైల్స్ అంటే.
<laughs>